దశావతారాలలో నిజానికి చాలా గొప్ప అవతారంగా ప్రస్తుతింపబడినటువంటి అవతారం ఏది అంటే అవతారమే ఎందుచేత అంటే అవతారములన్నీ ఒకతే అవతారములన్నిటిలోకి గొప్పదిగా ఏది స్థుతింపబడుతుంది అంటే పరిపూర్ణావతారమే ప్రస్తుతి చేయబడుతుంది ఎందుచేత అన్నదానికి నేను మీతో మొన్న మనవి చేశాను పరిపూర్ణ అవతారమనందు అందు సమస్తము కూడా లీనమవుతాయి ఆ అవతారంలోకి అన్ని కృష్ణ పరమాత్మలోకి వెళ్ళిపోతాయి అందుకే అన్ని మాటలు విశ్వరూపం చూపిస్తాడు అసలు కృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావమే చాలా ఆశ్చర్యకరం మిగిలిన అవతారాలలో పుట్టిన తరువాత లీలలు ఉంటాయి కానీ శ్రీకృష్ణ పరమాత్మ అవతారంలో అసలు ఆయన పుట్టడమే ఒక లీల అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి లీల అంటే కర్మ చేయడం వల్ల వచ్చినటువంటి ఫలితాన్ని అనుభవించడం కోసం వచ్చినటువంటి ఒక సంఘటన కాదు పరమేశ్వరుడు తనంత తాను కల్పించుకుని లోకానికి ఒక పాఠం నేర్పడం కోసమని చేసినటువంటి క్రియ అంటే మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే నేను ఇవాళ మీ ముందు ఇలా మెళ్ళో పూలదండ వేసుకొని కూర్చోవడానికి శాస్త్రంలో గతంలో నేను చేసిన కర్మ ఏదో ఫలితంగా ఉంటుంది కాబట్టి నాకు ఇవాళ ఈ విషయం మీద ప్రసంగించడానికి పరమేశ్వరుడు ఒక అధికారం ఇస్తాడు అలా ఇప్పుడు కోటేశ్వరరావు గారు లీల చేశారండి అనకూడదు లీల ఉండదు గతంలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి నేను ఇప్పుడు ఈ పని చేస్తున్నాను నాకు ఏదో మోకాలు నిప్పెట్టింది అనుకోండి గతంలో ఎప్పుడో ఏదో చేసిన పాపం ఉంది దానికి పరమేశ్వరుడు ఇప్పుడు మోకాలు నిప్పెట్టేటట్టుగా చేసి ఆ పాపాన్ని తీసేస్తాడు అంతేగాని నాకు మోకాలు నిప్పి రావడం లీల అనకూడదు అవి నేను గతంలో చేసుకున్న కర్మల యొక్క ఫలితాలు పాపము కానీ పుణ్యము కానీ అనుభవంలోకి వస్తుంది సుఖ దుఃఖములుగా వస్తుంది పరమేశ్వర్ నేను పుట్టడం కర్మ నేను నేను ఒక మనుష్యునిగా పుట్టాను అంటే గత జన్మలో చేసుకున్న కర్మను అనుసరించి పరమేశ్వరుడు నాకు మనుష్య జన్మని ఇస్తాడు భగవంతుడు పుట్టడం కర్మ కాదు లీల ఎందుచేత అంటే లోకోద్ధరణ కొరకు శరీరమును తీసుకోవలసిన అవసరం లేని పరమాత్మ శరీరాన్ని స్వీకరిస్తాడు ఆయన కృష్ణ పరమాత్మ యొక్క జననమే ఒక లీల ఎందుచేత అంటే రామావతారంలో ఆయన ఎక్కడ చతుర్భుజుడు శంక చక్రకథా కనపడలేదు పుట్టినప్పుడు కృష్ణా కృష్ణావతారంలో అలా కాదు అసలు గర్భస్థమైనటువంటి కృష్ణ పరమాత్మని స్తోత్రం చేయడానికి దేవతలందరూ వెళ్ళారు పైగా అసలు కృష్ణ పరమాత్మ పుడుతున్నాడన్న విషయం ఆ ఎనిమిదో గర్భానికి కంసుడు చచ్చిపోతాడన్న విషయం ఎనిమిది గర్భాల ముందు లోక విధితం హంసుడు అక్కర్లేని పనిని ఒకదాన్ని స్వీకరించాడు దేవకీ దేవికి వివాహమై వాళ్ళిద్దరూ బయలుదేరినప్పుడు తగుదునమ్మా అని చెల్లెల మీద ప్రేమతో రథానికి సారథ్యం చేస్తా అని పగ్గాలు పట్టుకుని బయలుదేరాడు రథం వెళ్ళిపోతోంది అశరీరవాణి పలికింది ఒరే నువ్వు ఎంతో సంతోషంగా ఈమెని తీసుకెళుతున్నావు కాని ఈమె యొక్క కడుపున ఎనిమిదవ వాడుగా ఎవడు జన్మిస్తాడో వాడి చేతిలో నువ్వు మరణిస్తావు అంటే అందరికీ తెలుసు ఎనిమిదో గర్భంలో పుట్టేవాడే కంసుని మరణానికి అని అందుకే చెల్లెల్ని చంపైపోయాడు కూడా కంసుడు సరే కథ నడిచింది తర్వాత ఎనిమిదో గర్భం కదా అన్నాడు ఆ మహానుభావుడు వసుదేవుడు ఆ కంసుని కొంతవరకు ఉపశాంతి వహించేటట్టు చేశాడు వెళ్ళాడు మొట్టమొదటి కొడుకు పుట్టాడు బావా మొదటి కొడుకు నన్ను చంపేవాడు కాదు కదా ఎనిమిదో కొడుకు కదా మొదటి కొడుకుని చంపానన్న అపఖ్యాతి నాకెందుకు ఎనిమిదో వాడు పుట్టినప్పుడు తీసుకురా బావా నువ్వు మాట తప్పేవాడివి కాదులే అన్నాడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరుగురు బిడ్డలు ఇచ్చేశాడు ఏడో వాడు గర్భ సంకర్షణమై బలరాముడిగా పుట్టాడు ఈ ఆరుగురు పిల్లల్ని తిరిగి ఇచ్చిన తర్వాత నారదుడు వచ్చి ఏమనుకుంటున్నావో పిచ్చివాడా వీళ్ళందరూ దేవతాంశ సంభూతులే నిన్ను చంపడానికి పుట్టిన వాళ్లే అన్నాడు అయ్య బాబాయ్ అలాగా అన్నాడు మళ్ళీ ఆరుగురు పిల్లల్ని పిలిపించి చంపించాడు ఏడవ వాడు సంకర్షనుడై రోహిణీ దేవికి జన్మించాడు ఇక ఎనిమిదవ గర్భంలో పుట్టేటటువంటి వాడు తనని చంపేవాడే అన్న విషయం కంసుడికి అతి విశ్వసనీయంగా తెలుసు కాబట్టి అది భగవద్ అన్న విషయం కూడా స్పష్టంగా తెలుసు ఎందుకంటే నిన్ను చంపడానికి శ్రీవన్నారాయణుడే ఆవిర్భవిస్తున్నాడు అని నారద మహర్షి చెప్పేశాడు కాబట్టి రాక్షసుడైన కంసుడు ఎంత జాగ్రత్త తీసుకున్నాడంటే రాక్షసత్వము అన్న మాటకు అర్థం ఏమిటో అక్కడ అర్థం అవుతుంది అసలు అంత జాగ్రత్త తీసుకున్నాడు లోపల సూతికా గృహం నిర్బంధం దేవకీ దేవిని స్వేచ్ఛగా ఉంచాడు వసుదేవుడి కాళ్ళుకి చేతులకి బంధనాలు వేశాడు ఎదురుగుండ భార్య ప్రసవ ఆమె ఎంత బాధపడుతున్నా భర్త లేచి కనీసం గుక్కిడు మంచినీళ్లు కూడా ఇవ్వలేదు కాబట్టి కాళ్ళకి చేతులకి బంధనాలు వేశాడు అక్కడ నుంచి చూస్తే సూతికా గృహం ఇక్కడ వరకు కనపడాలి అలా ఏర్పాటు చేశాడు విచ్చుకత్తులు పట్టుకుని తిరుగుతూనే ఉండాలి ఎనిమిదవ గర్భం పుట్టి పుట్టగానే ఏడుపు వినబడగానే పిల్లాన్ని చంపేయాలి అది కూడా ఎంత భయంకరంగా చంపేవాడంటే పిల్లల కాళ్లు పట్టుకుని గిరగిరా తిప్పి కొట్టేవాడు కాబట్టి పిల్లవాడు ఏడవగానే నాకు తెలియాలి అసలు పడుకునేవాడు కాదు నిద్రపోయేవాడు కాదు ఏది చేస్తున్నా సరే ఎనిమిదవ గర్భం వచ్చేస్తోంది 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 అదే బెంగ ఇంత బెంగ పెట్టుకున్నప్పుడు శ్రావణ మాసంలో అష్టమి తిదినాడు అర్ధరాత్రి కటిక చీకట్లో కారాగారంలో లోకాలన్నింటినీ పరిపాలింపవలసినటువంటి పరమాత్మ ఆయనకి తెలియదు ఎవడెంత జాగ్రత్త తీసుకున్నా ఆయన మాయందు ఎవరు దాటి యువతలకి రా రాగలిగిన వాడు మమ మాయా దురత్యయా అంటాడు ఒక్కసారి ఆ మాయనంతటినీ కమ్మాడు ఎక్కడి వాళ్ళు అక్కడ గాఢ నిద్రలో వెళ్ళిపోయారు తప్ప దేవుడు తప్పలేదు ఆఖరికి చిత్రం ఏమిటంటే దేవి గర్భమునందున్నటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు చతుర్ముఖ బ్రహ్మగారితో కలిపి వచ్చి స్తోత్రం చేశారు ఆయన పుట్టవలసిన సమయం ఆసన్నమైంది ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా శిశోదయం అయిపోయింది పిల్లాడు పుట్టాడు లోకంలో ఎక్కడైనా పిల్లవాడు పుడితే తల్లిదండ్రులు సంతోషిస్తారు తప్ప పిల్లవాడికి తల్లిదండ్రులు నమస్కారం చేసి స్తోత్రం చేసినటువంటి సందర్భం ఉండదు ఆఖరికి వామనమూర్తి పుట్టినప్పుడు కూడా నన్ను కన్న తండ్రి నా పాలి దైవమా నా నా కుమార తపంబ కుల దీపక భగ్య రాశి రాసివగు చూడుతుంది నా కొడుకనే అంటుంది అది కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారంలో మాత్రం పుట్టి పుడుతూనే ప్రాకృత శిశువుగా కనపడలేదు అసలు ఇలా పుడుతూనే జలధర దేహు చతుర్బాహు సరసీరు హక్షు శంఖ చక్ర పద్మ విలాసు కాంతి కాంతిభాము కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్స విహారు మరుకుండలత్తయ మరు విహారు అని ఆ మహానుభావుడు పుడుతూనే ఆయన నీలమేఘాయి ఎలా ఉంటుందో అటువంటి మేఘఛాయితో గదా పద్మములతో కూడుకున్నటువంటి వాడై కటిక చీకటితో ఉన్నటువంటి ఆ కారాగారమునందు భాషించాడు ఈ పిల్లవాణ్ణి చూశాడు వసుదేవుడు ఆశ్చర్యపోయాడు దీవిట్రా సాక్షాత్ శ్రీమన్నారాయణుడు కొడుకుగా పుట్టాడు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాల పాలు చూచి తిలకించి పులకించి చూజ్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించి అని అర్భతనయ్య బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు భక్తుల్ని లోకాల్నీ పరిపాలించగలిగినటువంటి పరమాత్మ చిన్న పిల్లవాడిగా పద్మవలతోటి శ్రీమన్నారాయణుడిగా ఆవిర్భవిస్తే వసుదేవుడు ఆశ్చర్యపోయి ఆ పిల్లవాడిని పట్టుకుని స్తోత్రం చేశాడు సర్వము నీలోనిధిగా సర్వాత్ముడవాత్మవత్తు సంపన్నుడవై సర్వమయుడవ నీకును సర్వేశ్వరలీవులోను సంధులు నిలయన్న ఈశ్వర ఈ సమస్తము నీ చేత నిండి నిబిడీకృతమైపోయింది అటువంటి వాడివి మా కోసం నువ్వు కొడుకుగా పుట్టావా అని స్తోత్రం చేశాడు దేవకీదేవి స్తోత్రం చేసింది అసలు ఆ స్వరూపం ఎంత మంగళప్రదంగా ఉంటుందో చూపించారు పోతనగారు జలధర దేహు అంటూ ప్రారంభించారు జలధర దేహు అంటే మేఘము వంటి ఉన్నవాడు అని మేఘము రెండు లక్షణాలు ఉంటాయి ఒకటి కాంతి ఒకటి చల్లతనం ఆ నలుపు ఏదో బొగ్గు నలుపులా ఉండదు దానిలో విశేషమైనటువంటి కాంతి ఉంటుంది కాంతి ఉంది కదా అని వెచ్చతన ఉండదు చల్లతన ఉంటుంది ఆయన ఎందు రెండున్నాయి ఒకటి కాంతి భా అదే ఆచార్యతత్వమై కృష్ణం వందే జగద్గురు అయింది రెండవది చల్లతనం అదే భక్తుల్ని పరిపాలించేటటువంటి గుణంగా ప్రకాశించింది అందుకే శ్రీకృష్ణ పరమాత్మ పాండవులని ఆదుకోవడానికి పడినటువంటి కష్టాలు అన్ని ఇన్నికో అన్ని కష్టాలు పడ్డారు మహానుభావు జలధర రేగు నాజాలు చతుర్బాహు సరసీరుహక్షు విశాల వక్షు జారు గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతి భాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలంచనంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుండల లలాటు వైడూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాల కృపా విషాలు చూచి తిలకించి పులకించి చూజ్యమంది ఉబ్బి వసుదేవుడు ఉత్సహించే అని ఆ చిన్ని కృష్ణుణ్ణి చూసినటువంటి వసుదేవుడు పరమ సంతోషాన్ని పొందాడు దేవకీ దేవి అంత ఆనందాన్ని పొందింది వాళ్ళకి కొడుకుగా పుట్టినటువంటి కృష్ణ పరమాత్మ దేవకీ వసుదేవులతో చెప్పాడు నేను ఇది మూడవసారి మీ కడుపున పుట్టడం ఏ తల్లిదండ్రులు కన్నారో ఆ తల్లిదండ్రులకు తెలియదు ఏ పిల్లవాడు పుట్టాడో ఆయన తల్లిదండ్రులతో చెప్తున్నాడు ఇది లోకంలో ఎక్కడా జరగదు అంత విచిత్రమైనటువంటి లీల తల్లిదండ్రులు ఎక్కడైనా మా కొడుకని వాళ్ళకి తెలుస్తుంది పిల్లవాడికి నేను వీళ్ళ బిడ్డన్న విషయం కూడా వాడికి తెలియదు వాడిని నిజంగా పొత్తిళ్లలోనే ఇంకోళ్ళు తీసుకెళ్లి పెంచారనుకోండి ఎవరు పెంచారో వాళ్లే తల్లిదండ్రులు అనుకుంటాడు వాడు అటువంటిది ఈ చిన్ని కృష్ణుడు దేవకీ వసుదేవులకు చెప్పాడు ఎందుకని పరమాత్మ స్వరూపం గనక నేను మూడవసారి మీ కడుపున పుట్టాను ఒకసారి ఈయన పేరు కృష్ణి పుష్ని మీ పేరు కృష్ణి దేవకీదేవి ఆయన పేరు సుతపుడు వసు వసుదేవుడు మీ ఇద్దరు నా గురించి పన్నెండు వేల దివ్య సంవత్సరములు తపస్సు చేశారు నేను మీకు ప్రత్యక్షం అయ్యాను ఏం కావాలని అడిగాను నీలాంటి కొడుకు కావాలన్నారు మీరు మోక్షం అడగలేదు నాలాంటి కొడుకు నేను తప్ప ఇంకొకడు లేడు అందుకని నేనే మీ కడుపున మూడు మార్లు పుడతానని ఇచ్చాను ఆ జన్మలో మీకు పుష్నిగర్భుడు అన్న పేరుతో పుట్టాను మీరొకసారి మీరు మర్చిపోయినా నేను మర్చిపోలేదు మీరు కశ్యప ప్రజాపతి అతిథిగా ఉండగా వామనమూర్తిగా పుట్టాను మూడవ మాటు ఇదే చిట్ట చివరిసారి మీ కడుపున నేను పుట్టడం ఇది మూడవసారి పుట్టాను ఈ జన్మలో నా పేరు శ్రీకృష్ణుడు అని పిలుస్తారు మీరిద్దరూ దేవకీ వసుదేవులని పిలవబడ్డారు ఈ మూడవ జన్మలో నేను శ్రీకృష్ణ పరమాత్మగా మీ కడుపున ఆవిర్భవించినప్పుడు చేసినటువంటి లీలల్ని మీరు నిరంతరం స్మరించిన కారణం చేత మీ మనసుని పట్టినటువంటి పాపరాశి దోసమై ఇక మళ్లీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వతమైనటువంటి శివ సాయుధ్య స్థితిని మోక్ష రూపంలో మీరు పొందుతారు కాబట్టి నా లీలను స్మరించడమే మీకు ఉత్తమోత్తమైనటువంటి లక్షణం అన్నాడు పరమాత్మ ఆ జన్మలో వాళ్ళకి పిల్లడిగా పుట్టి కూడా నేను మీ దగ్గర పెరగను మీ ఓ వసుదేవా నువ్వు నన్ను తీసుకుని తల మీద పెట్టుకోవు తెలుగు భాగవతంలో అయితే ఆంధ్ర భాగవతంలో గుండెల మీద పెట్టుకున్నాడు అని నన్ను తీసుకుని ఈ అంతఃపురం నుంచి బయటికి వెళ్ళిపో రాజ్యానికి సరిహద్దులో యమునా నది ప్రవహిస్తోంది మధురా నగరం దగ్గర ఆ యమునా నది త్రావ దాటి నందవరజానికి చేరుకో నందవరజంలో ఇదే సమయానికి యోగమాయ పుట్టినందుకే నారాయణ నారాయణి అన్నా చెల్లెళ్ళు పార్వతీదేవి శ్రీ మహావిష్ణువు యోగమాయ పుట్టి ఉన్నది నన్ను తీసుకెళ్లి అక్కడ పడుకోబెట్టి ఆ ఆడపిల్లని తీసుకెళ్లి మళ్ళీ వెనక్కు వచ్చేది వెనక్కి వచ్చేసిన తరువాత మళ్ళీ నువ్వు అంతఃపురంలోకి వచ్చి కాళ్ళకి చేతులకి సంఖ్య పడిపోయి యథాస్థితిని పొందిన తర్వాత ఆడపిల్ల ఏడుస్తుంది ఏడిచిన తర్వాత కంసుడు లేస్తాడు కాబట్టి నన్ను తీసుకెళ్లి విడిచి పెట్టాయి అన్నాడు సరేనన్నాడు ఆ పిల్లవాడిని తీసుకెళ్లే తీసుకున్నాడు బయటికి బయలుదేరాడు ఆశవురికి తెరబసగి తుంగ భంగ కలిత ధరా యమున మును సీతేశ్వరకు పయోధి ద్రోహ ఇచ్చిన భంగిన్న నరపోతాడు సముద్రం ఎలా రామచంద్రమూర్తికి దారిచ్చేసిందో అలా యమునా నది కూడా దారిచ్చేసింది ఎవరికి కృష్ణ మీ తల మీద పెట్టుకున్నటువంటి వసుదేవుడికి అందుకే రామచంద్రమూర్తికి ఎక్కువ సంబంధం గోదావరి సరయూనది కృష్ణ పరమాత్మకి ఆద్యంతము సంబంధము యమునా నది యమునా నదితో ఆయనకి సంబంధం ఉండడానికి కారణం ఒక్కటే యముడు యమున వీళ్ళిద్దరూ అన్నా చెల్లి వీళ్ళిద్దరూ సూర్య భగవానుడి యొక్క బిడ్డలు యమున ముందుకు నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది కాలము వెనక్కి రాదు గంగ అలా కాదు గంగ ముందుకి వెళ్లి వెనక్కి వెళుతుంది కాశీలో దక్షిణానికి వెడుతున్న గంగ మళ్ళీ వెనక్కి తిరిగి ఉత్తరానికి వెళ్ళింది గంగ దక్షిణానికి వెళ్ళింది అంటే జనన మరణ శోక సంసార స్వరూపం ఉత్తరానికి తిరగడం అంటే మృత్యు అమృత్ మృత్యువునంత పోగొట్టగలిగినటువంటి పరమేశ్వర స్థానాన్ని కైలాసాన్ని చూడం అక్కడ తిరిగింది కాబట్టి ఉత్తరానికి కాశీపట్టణంలో ప్రవహించేటటువంటి గంగకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఏర్పడింది అందుకే కాశీ గంగా కాశీ గంగ ఉంటారు యమున అలా కాదు ముందుకే వెడుతుంది అందుకే యమున కాలస్వరూపం యమునని దాటలేరెవరు కాలాన్ని దాటి దాటడం ఎవరికి సాధ్యం కాదు కాలమును దాటేశాడు అంటే ఇక పుట్టడు అని గుర్తు మోక్షాన్ని పొందాడు అని కాలమునందు పడిపోయి మళ్ళీ కాలమునందు పుడుతూ ఉంటాడు పునరపిజననం పునరపిజ పునరపిమరణం పునరపిజనని జఠరే కానీ ఎవరు కృష్ణ పరమాత్మని తల ఎందు ధరిస్తారో వారు మాత్రము కాలము చేస్తుంది అంటే ఇక వాళ్ళు పుట్టవలసిన అవసరం ఉండదు అందుకే రాసలీల కూడా ఎక్కడ చేస్తాడు అంటే నది ఒడ్డుని చేస్తాడు రాసలీల అంటే ఏదో ఒళ్ళు కొవ్వెక్కి ఆడవాళ్లతో కలిసి ఆడినటువంటి క్రీడ కాదది రాసలీల అంటే ఎంత మంది జీవులు ధరించడానికి సిద్ధంగా ఉన్నారు ఎంత మంది ఆ భక్తి పరిపక్వతని పొందారు అంతమంది పరమాత్మ యొక్క బ్రహ్మానందాన్ని అనుభవించేటటువంటి స్థితిని భాగవతంలో రాసలీలా ఘట్టంగా తీసుకొచ్చారు అందుకే అంగనా మంగనా మంతరే మాధవం అంటాడు లీలాశికుడు ఇటు పక్కన ఒక అంగన ఇటు పక్కన ఒక అంగనా ఉంటే మధ్యలో కృష్ణుడు ఉంటాడు కృష్ణుడికి కృష్ణుడికి మధ్యలో అంగన ఉంటుంది అంటే ఎంత మంది జీవులు బ్రహ్మానంద స్థితిలో ఉంటారో అంతమందిలే బ్రహ్మానంద స్థితిలో పరమేశ్వరుణ్ణే అనుభవిస్తూ ఉంటారు ఆ స్థితిని ఆవిష్కరించేటటువంటి అద్భుత ప్రక్రియ రాసలీల అది కాలాత కాలాతీత స్థితిని చూపిస్తుంది కాబట్టి యమున ఒడ్డునే చేస్తాడు కృష్ణ పరమాత్మ అంతటి మహానుభావుడు అదే ఆయనలో ఉన్నటువంటి విరుపు అందుకే కృష్ణుని యొక్క లీలలను అర్థమై తెలుసుకుంటే జ్ఞానము కలుగుతుంది ఒకవేళ వాటి లోపల ఉన్న విశేషం తెలియకపోయినా పరమభక్తితో కృష్ణలీలల్ని విన్నంత మాత్రం చేత ఒక లక్షణం కలుగుతుంది అది మీరు తెలిసి వినండి తెలియక వినండి మీరు మనసు మాత్రం ఆర్ద్రతతో సంస్కారవంతంగా భక్తితో ఆ లీలల్ని వింటే కృష్ణ పరమాత్మ యొక్క స్పర్శ మనసుకి తగిలితే ఆయన తగిలి తగలగానే పాపమంతా కూడా తొలగిపోతుంది అందుకే కృష్ణలీలల్ని ఎందుకు గొప్పగా చెప్పుకుంటారు లోకంలో అంటే కృష్ణలీలలు మనసుకి తగిలితే మనసుకి కృష్ణుడితో సంపర్కం ఏర్పడితే అది పాప దాహకత్వానికి కారణమవుతుంది అందుకు మహానుభావుడు అన్నిలీలలు చేశాడు అది ద్వాపర యుగంలో జరిగింది కలియుగంలోకి వచ్చేటప్పటికీ భాగవతం